దొడ్డి కొమురయ్య డెబ్బై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా గజ్వేల్ అంబేద్కర్ చౌరస్తాలో కుర్మ సంఘం ఆధ్వర్యంలో దొడ్డి కొమురయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి పాల్గొన్నారు. ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అంతకుముందు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో కుర్మ రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు బెంగి స్వామి కుర్మ, మున్సిపల్ మాజీ చైర్మన్ గాడిపల్లి భాస్కర్, కుకునూర్పల్లి మాజీ సర్పంచ్ హైలం కుర్మ, కొండకర్ల మాజీ ఎంపీటీసీ అంజయ్య కుర్మ, రిమ్మనగూడ మాజీ సర్పంచ్ రాములు కుర్మ, బాగమల్ల మల్లేశం, కడారి నరేందర్, నక్క రాములు గౌడ్, గొల్లపల్లి నరేందర్ రెడ్డి, బంగారెడ్డి, రాజశేఖర్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడే ఇక్కడ ఉన్న మా పట్టణ కాంగ్రెస్ శ్రేణులందరూ కూడా అతనికి నివాళులు అర్పించినాము. అందులో భాగంగా ఇప్పుడే స్వామి గాని మా అంజు గాని మాట్లాడారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అన్ని కులాలను కలుపుకొని పోయి అన్ని కులాలకు న్యాయం చేసే విధంగా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా పనిచేస్తుంది. మీ ఇప్పుడు మీరు చెప్పినట్టు మా సరిత గారు కూడా ఇంతకుముందు జిల్లా పరిషత్ చైర్మన్ ఉండే, తర్వాత మన గెట్టు అంటే మన పక్కకే ఉన్న ఐలయ్య గారు ఎమ్మెల్యే గెలిచిర్రు. ఎమ్మెల్యే గెలిచినందుకే అతనికి విప్పించి కూడా ఆ విధంగా కాంగ్రెస్ పార్టీ ఆయనను గౌరవిస్తూ ఆ కులానికి వాళ్ళందరినీ కూడా ఒక తాటిపై తీసుకొచ్చి రేపు రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇంతకు మొదలు జరిగిన టిఆర్ఎస్ పార్టీలో జరిగిన అన్యాయాలను ఇలా జరగకుండా చూసుకునే బాధ్యత మా బీర్ల ఐలయ్య గారిది ఉంటది. అదేవిధంగా వీరు అన్నట్టు ఆయన మంత్రి గురు మంత్రి పదవి గురించి కూడా చర్చలు జరుగుతాయి. వాళ్ళు అన్ని చూసుకొని ఎవరైతే దానికి ఎలిజిబుల్ అవుతారో, ఏ కులాన్ని అయితే అందరినీ కలుపుకొని పోయే విధంగా ఉంటాయో కాంగ్రెస్ పార్టీ అన్ని కులాల గురించి ఆలోచిస్తుంది. మీరు కూడా చూడండి, దొడ్డి కొమరయ్య సాయుధ పోరాటం చేసి తెలంగాణ ఏ విధంగా చదువుకో సాధించుకోవాలని మన అందరికీ స్ఫూర్తి నింపిండు. రేపు సాధించుకున్న తెలంగాణను బంగారు తెలంగాణ చేసుకునే విధంగా మనం అందరం కూడా ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీకి సహకరించి కాంగ్రెస్ పార్టీ ద్వారా మన తెలంగాణను అభివృద్ధి చేసుకునే విధంగా, అదే విధంగా మీ కులాన్ని కూడా అభివృద్ధి చేసుకునే విధంగా మేము ఎప్పుడు కూడా మీతోటే పాటు ఉంటాము. మీరు కూడా తెలుసు, మా ఆంజనేయులు ఎంపీటీసీ కూడా కాంగ్రెస్ పార్టీలో గెలిచిండు. రేపు మా మాజీ సర్పంచ్ ఇటువంటి వాళ్ళు ఎవ్వరున్నా అందరికీ కూడా మేము పార్టీలో సముచిత స్థానం ఇచ్చేందుకు కూడా సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మా స్వామిని కూడా కోరుతున్నాం తొందర.
మన కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. వచ్చిన దొడ్డి కొమురయ్య అభిమానులకు కూడా అందరికీ దొడ్డి కొమురయ్య వర్ధంతి సందర్భంగా వచ్చినందుకు కూడా అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము. దొడ్డి కొమురయ్య తెలంగాణ సాయుధ పోరాటంలో మొదటి అమరుడు. ఈయన అమరత్వం చాకలి ఐలమ్మ ధీరత్వంతో ఈ రోజు మనకు తెలంగాణ సాధించుకోవడం జరిగింది. తెలంగాణ వచ్చిన తర్వాత పదేళ్లలో మరుగున పడ్డ కులానికి కాంగ్రెస్ ప్రభుత్వం రెండు టికెట్లు కేటాయిస్తే అందులో బీర్ల ఐలయ్య ఘన విజయం సాధించి అసెంబ్లీలో అడుగుపెట్టినటువంటి సందర్భం మనము కాంగ్రెస్ పార్టీ కూడా రేవంత్ రెడ్డి గారికి మరియు అధిష్టానానికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము.
మరుగున పడ్డ ప్రధాన సంఖ్యలో ఉన్న కుర్మ కులాన్ని గుర్తించినందుకు పార్టీని కూడా గౌరవించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.